హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో కేవలం 2 అంటే 2 నిమిషాల్లో మీ శత్రుబాధలు అప్పులన్నీ కూడా మాయమైపోతాయండి. Very very powerful and very effective ఒక పరిహారం అయితే ఈరోజు చెప్పబోతున్నాను. ఇది అడవి జాతి పరిహారం, ఒక కోయి జాతి పరిహారం. ఎందుకంటే నిమ్మకాయతో రహస్యంగా చేసేటటువంటి తాంత్రిక పరిహారం. ఈ ఒక్క నిమ్మకాయ పరిహారం మీరు చేశారు అంటే మీకు ఎలాంటి శత్రువులున్నా, ఎంతటి అప్పు ఉన్నా, ఎంతటి ఆర్థిక ఇబ్బంది ఉన్నా, అనారోగ్య సమస్యలైన ప్రతి ఒక్కటి కూడా దూరం అయిపోతాయి. అత్యద్భుతంగా మీకు పనిచేస్తుంది. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చేసుకొని తీరాల్సిందే. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని ఉండొచ్చండి, విసిగి వేశారు కూడా పోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఇక్కడ ఈ గురువు గారి గురించి ఎప్పుడు ఎందుకు చెప్తాను అంటే, నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఎంతమంది కష్టాలను తొలగించుకున్నారండి. ఈ మధ్య రీసెంట్ గా నాకు తెలిసిన ఫ్యామిలీ పిల్లలకు 30 ఏళ్ళు దాటుతున్నాయి, పెళ్ళిళ్ళు జరగట్లేదు. మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి, కానీ లాస్ట్ మినిట్ లో పెళ్ళిళ్ళు ఆగిపోతున్నాయి. ఏదో ఒక అవాంతరమో అడ్డంకి ఏదో ఒకటి ఎదురయ్యి. అలాంటప్పుడు ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు గురువు గారి గురించి చెప్తే వాళ్ళు కాల్ చేశారు. గురువు గారు ఏం పూజలు చేశారో తెలియదండి, మా పిల్లలకు పెళ్లిళ్ళు ఫిక్స్ అయిపోయాయి అంటూ ఇన్విటేషన్ తీసుకొచ్చి నాకు వాళ్ళ హ్యాపీనెస్ ని షేర్ చేశారండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అంటే. మీరు మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న థర్డ్ పర్సన్ ఉన్న అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే కనుక మనకు నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైందండి. ఎన్నో పరిహారాల్లో వాడుతూ ఉంటాం. ఎంతో దైవిక శక్తి కూడా ఉంటుంది. మన ఒంటికి ఉన్న దిష్టి తీసుకోవాలన్నా, ఇంటికి ఉన్న దిష్టి తీసుకోవాలన్నా, మన షాపుకి ఉన్న దిష్టి తీసుకోవాలన్నా, మన వెహికల్స్ ఉన్న దిష్టి తీసుకోవాలి, ప్రతి ఒక్క దృష్టిని తీసి పడేయటానికి నిమ్మకాయను ఉపయోగిస్తూ ఉంటాం. వెహికల్స్ అయితే వాటికి కడుతూ ఉంటాం, మన ఇంటి గుమ్మానికి కడతాం, అమ్మవారికి, దుర్గా అమ్మవారికి మాలగా సమర్పిస్తాం, నిమ్మకాయ దీపాలు వెలిగిస్తాం.
ప్రతి ఒక్కదానికి కూడా నిమ్మకాయ చాలా చక్కగా పనిచేస్తుందండి. చాలా మంచి దైవిక శక్తి కూడా ఉంటుంది ఈ ఒక్క నిమ్మకాయకి, అంతటి శక్తి ఉంటుంది. మరి ఈ నిమ్మకాయతో చేసేటటువంటి ఈ పవర్ఫుల్ రెమెడీ మీకు ఎంత బెస్ట్ గా రిజల్ట్ ఇస్తుందంటే కేవలం 2 నిమిషాల్లోనే రిజల్ట్ ఇస్తుంది. అయితే ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలండి, మనకు ఆకుపచ్చలో ఉన్న నిమ్మకాయని తీసుకోవాలి. పసుపు రంగుది పండిపోయిన నిమ్మకాయ ఈ పరిహారానికి పనికిరాదు. అస్సలు మీరు చేస్తే కూడా రిజల్ట్ రాదు కాదా, రాదు. ఆకుపచ్చగా ఉన్నకాయ, శుభ్రంగా ఉన్నకాయ, మచ్చలు ఏమీ లేకుండా వాడిపోకుండా ఫ్రెష్గా తాజాగా ఆకుపచ్చ రంగులో ఉన్న ఒక నిమ్మకాయ కొంచెం పెద్ద సైజు తీసుకోండి. ఒక మేకు. ఇవి ఏం చేస్తారు, మీకు తెలుసో తెలియకో మీరు ఎవరినైనా బాధ పెట్టినా, మీరు బాధ పెట్టకపోయినా, మీ ప్రమేయం లేకపోయినా, ఇంటనో బయటనో తెలిసిన వాళ్ళలోనో బంధువుల్లోనో పని చేసే చోట ఎక్కడో ఒక్క చోట శత్రువులు ఉంటారు. ఇంటి పక్కన కావచ్చు, మనకు భూమి ఉంటే దాని పక్కన కావచ్చు, పని చేసి ఎక్కడైనా శత్రువులు అన్నవారు ఆటోమేటిక్గా తయారైపోతూ ఉంటారు. శత్రుత్వానికి కారణాలు అవసరం లేదు, కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, శత్రుత్వం పెంచుకుంటారు. ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అంటారు. ఆ ఫస్ట్ ఇంప్రెషన్ లో కూడా మనల్ని చూస్తే ఒకలాంటి చిరాకు వస్తే ఇంకా నచ్చం మనం, ఏదో ఒకటి చేసి మనల్ని పడగొట్టాలి అన్న థాట్ కూడా వచ్చేస్తుంది ఎదుటిన వ్యక్తులకి. అలా శత్రుత్వం ఉన్నవాళ్ళు శత్రువుల్ని దూరం చేసుకోవాలి. మనశ్శాంతి లేకుండా పోతుంది వాళ్ళ వల్ల. అడుగడుగునా మాకు ఎదురవుతూనే ఉన్నారు, ఇబ్బంది పెడుతూనే ఉన్నారు, ఆటంకాలు కలిగిస్తూనే ఉన్నారు. మేమైతే మనశ్శాంతిగా లేమండి, వాళ్ళని దూరం చేసుకోవాలి అని ఎవరైతే శత్రువులను దూరం చేసుకోవాలి అనుకుంటారో, శత్రు పీడ విరగడ చేసుకోవాలి అనుకుంటారో అలాంటి వాళ్ళు. ఇక అప్పులు ఎంతగానో కష్టపడుతున్నా ఏదో అవసరానికి అప్పు చేసేసాము, అప్పులు తీర్చడానికి రెయ్యింబవుళ్ళు కష్టపడుతున్నాము, మా వల్ల అవ్వట్లేదు, అప్పులు తీరట్లేదు, అలా మిగిలిపోతూనే ఉన్నాయి. అప్పుల బాధలను తీర్చుకొని మేము ప్రశాంతంగా జీవితం గడిపితే చాలు అన్నట్టు ఉన్నాం అనుకునేవాళ్ళు ఏం చేస్తారు, ఆ నిమ్మకాయ మీద రెడ్ కలర్ స్కెచ్ పెన్నుతో మీకు శత్రువులు ఎవరున్నారు, ఒకరు ఇద్దరు ముగ్గురు అయితే నిమ్మకాయ మీద ఈజీగా రాయొచ్చు. మీరు వాళ్ళ పూర్తి పేర్లు ఉంటే పూర్తిగా రాయకండి. రాజా రవీంద్ర ఎలా ఉంటే రాజా అని రాయండి, లేదా రవీంద్ర అని రాసుకోండి. వాళ్ళు నార్మల్గా పిలిచే పేర్లు కూడా రాసుకోండి. అలా ఆ నిమ్మకాయ మీద రాసుకోండి. ఇంకా మీకు 10 మంది అలా ఎక్కువ ఉన్నారు, నిమ్మకాయ మీద పట్టనని పేర్లు ఉన్నాయి అనుకుంటే వాళ్ళ పేరులోని మొదటి అక్షరాన్ని నిమ్మకాయ మీద రాసి వారి పేరు మనసులో చెప్పుకోండి. ఆ కింద రెండవ వ్యక్తి మొదటి పేరులోని మొదటి అక్షరాన్ని రాసి వాళ్ళ పేరు మనసులో చెప్పుకోండి. ఇలా చేయండి. ఇలా రాసుకున్నాక మనసులో ఈ శత్రువుల పీడ దూరం అయిపోవాలి, శత్రు నాశనం కావాలి, శత్రువులు మా జోలికి రాకూడదు అని సంకల్పం చెప్పుకోండి. అలా రాయండి. లేదు ఇక అప్పులు ఉన్నాయి, మీకు తీరని అప్పులు సతాయించేస్తున్నాయి, లక్ష ఉందా, 2 లక్షల, 5, 10, కోట, లేదా 5,000, 10,000, మీ స్థాయికి తగ్గ అప్పు. అప్పుని పేరు పైన రాయండి. ఎంత అప్పు ఉంది అని చెప్పేసి మీరు అంకెల్లో వేయండి. వేసాక కింద నా అప్పు అంతా తీరిపోవాలి అని రాయండి. ఈ అప్పుల బాధల నుంచి నేను బయటపడాలి అని మనసులో సంకల్పం చెప్పుకొని, అప్పులు తీరేంత డబ్బు నాకు రావాలి భగవంతుడా, ఆ స్థితిని నాకు కల్పించు, ఏదో ఒక విధంగా డబ్బు వచ్చేలాగా చెయ్యి, నా అప్పు తీర్చెయ్యి అని సంకల్పం చెప్పుకున్నాక ఏం చేస్తారు? ఈ మేకు ఉంది కదా, మేకుని నిమ్మకాయలు దింపేయండి, గుచ్చండి. ఒకవేళ మీరు ఆ గుచ్చే ప్రాసెస్ లో ఆ నిమ్మకాయ రసం బయట వచ్చి మీరు రాసింది చెరిగిపోయినా మీరు టెన్షన్ పడకండి. రాశారు, సంకల్పం చెప్పుకున్నారు, అయిపోయింది. ఇక మేకును గుచ్చేసేయండి. అలా గుచ్చాక ఏం చేస్తారు మీరు? ఇది ఎప్పుడు చెయ్యాలి అంటే రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. ఇక వారం ఎప్పుడు అంటే కనుక ఎప్పుడైనా ఏ వారమైనా చేసుకోవచ్చు. మీకు భరించలేని బాధ ఉంది, ఈ కష్టంలో మేము ఈ టెన్షన్ నుంచి బయటపడాలండి, చాలా ఒత్తిడిగా ఉందండి అని అనుకుంటే ఆ రోజే మొదలు పెట్టేయండి. అయితే నైట్ చేయండి, చీకటి పడ్డ తర్వాత. మీరు ఇంట్లో ఇదంతా చేసుకున్నాక దీన్ని తీసుకెళ్ళి ఇంటి బయటకు తీసుకువెళ్ళి ఎవరు తొక్కని చోట కొంచెం మట్టిని గుంతలా తీసి, గొయ్యలా తీసి అందులో ఈ నిమ్మకాయని పెట్టి మట్టి కప్పేసేయండి. మట్టి కొద్దిగా ఎక్కువగా కప్పండి, ఎందుకంటే ఆ మేకు మళ్ళీ ఎవరి కాళ్ళకి గుచ్చుకోకుండా దిగకుండా కొంచెం లోపలికి పెట్టేసి పాతి పెట్టేసేయండి. మీకు అవకాశం ఉంటే బయట కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి, లేదంటే ఇంట్లో అయినా కాళ్ళు చేతులు కడుక్కోండి. మీకు ఎలా చేసిన నిమిషాల్లోనే రిజల్ట్ తెలుస్తుంది. వాళ్ళు మీకు ఫోన్ చేసి సారీ చెప్పటం అన్నా జరుగుతుంది, లేదంటే మా తప్పు అయిపోయింది ఇలా చేయకుండా ఉండాల్సింది అని అన్నా అంటారు. లేదా మీ మీద ఏదైనా ఒక ప్రయోగాలు చేయాలన్నా, మిమ్మల్ని చెడగొట్టడానికో మీ పని పాడు చేయటానికి ఏమైనా ప్లాన్లు చేస్తున్నా అవి అంతటితో ఆపేస్తారు. ఆ తర్వాత మీ జోలికి రారు వాళ్ళు. ఒకవేళ సారీ చెప్పలేదు వాళ్ళు అంటే మాకు రిజల్ట్ రాలేదా అని మీరు టెన్షన్ పడకండి. మీ జోలికి రాకుండా మిమ్మల్ని చూడకుండా మేము పట్టించుకొని కూడా పట్టించుకోరు, ఇంకా వదిలేస్తారు. ఇలా అవుతుంది. ఇక మీకు అప్పులు తీరటానికి ఏదో ఒక రకంగా డబ్బు మీ చేతికి అందుతుంది. ఖచ్చితంగా మీ అప్పులైతే మీరు తీర్చేసుకుని హాయిగా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి ఈ ఒక్క నిమ్మకాయ పరిహారం, ఈ అడవి జాతి పరిహారాన్ని చేసి చూడండి, ఎంత రిలీఫ్ పొందుతారో మీకే అర్థమైపోతుంది.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు.
బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.